మండల కేంద్రంలోని ఆటో డ్రైవర్లతో యూనియన్ జనరల్ బాడీ సమావేశం ఆటో వర్కర్స్ సీనియర్ ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్, సిఐటియు జిల్లా కార్యదర్శి బాలవెంకట ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్ మాట్లాడుతూ, ఇటీవల కేంద్ర ప్రభుత్వం జూలై 1 నుంచి ప్రవేశపెట్టిన రోడ్డు రవాణా భద్రతా చట్టం పేరుతో డ్రైవర్ల జీవితాలతో చెలగాటమాడడం కేంద్ర ప్రభుత్వానికి తగదని, డ్రైవర్లను జైలుకు పంపే చట్టాలను రద్దు చేయాల్సిందే అని ఆయన అన్నారు. ఇందులో భాగంగా భారత న్యాయ సంహిత చట్టము 106, 1, 2 సెక్షన్లను వెంటనే రద్దు చేయాలని, డ్రైవర్ల కోసం ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను అన్నిటికీ డ్రైవర్లకు ఇచ్చేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని ప్రభుత్వాన్ని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో auto worker union leader Gangaiah, Peddalalu, Apsala, Musalayya, Ramesh Babu, Husheni, Murthy, Sharif, Anji, Vijay, Tirumalayya, Ravi తదితరులు పాల్గొన్నారు.
అని ఆలోచన చేస్తుంది, చేయడం లేదు. అన్న మాట్లాడేటప్పుడు చెప్తాడు, వాళ్ళకు ఒక సంక్షేమ పథకం ఉంది, వాళ్ళ సంక్షేమ బోర్డు ఉంది. ఆ సంక్షేమ బోర్డు ద్వారా ఏమన్నా జరిగితే వాళ్ళకు భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం కోరుతున్నాం. చేస్తున్నాడా అంటే చేయడం లేదు. ఆలోచన చేస్తున్నాడా అంటే చేయడం లేదు. కానీ మన పైన ఏమి కూడా సంక్షేమ పథకాలు ఇవ్వకపోగా మన పైనే అనేక రకరకాల చట్టాలను ప్రయోగించి డ్రైవర్ల జీవితాలను చెలగాట మారుతున్నారు. అదే విధంగానే మనం ఇప్పుడు చూస్తే మనము అంటే ఇంకా కఠినంగా అమలు చేయడం లే, ఎందుకంటే ప్రభుత్వాలు వచ్చి 2 నెలలు కూడా కాలే కాబట్టి.
సిఐటియు అధ్యక్షులు రుద్రవరం మండలం ఆటో వర్కర్స్ యూనియన్ తరపున సభ్యత్వం పొంది వాళ్లకు ఐడి కార్డులు తెప్పిస్తే స్టేషన్ తరపున కానీ, ఇంకా ఏరే పెద్దవాళ్ళ తరపున కానీ, అధికారుల తరపున కానీ ఆటో వర్కర్స్కు ఏదైనా హాని కలిగిస్తే వాళ్లకు కఠినమైన చర్యలు తీసుకొని ఆటో వాళ్ళని ఏదైనా ఎవరన్నా అన్యా యూనియన్ తరపున వాళ్ళు బలపరుచుకొని వాళ్ళ మీద ఏదన్నా నేరాలు తీసుకుంటే చట్టపరకంగా ఆటో వర్కర్లకు న్యాయం చేయాలని ఈ ఐడి కార్డులు సభ్యత్వం పొంది యూనియన్ బలపరచాలని రుద్రవరం మండలం యూనియన్ వర్కర్స్
తరపు నుంచి మీరు కోరుతున్నారు.
సభ్యత్వము పొందగలుగుతున్నారు.